వారు విశ్వాసము ద్వారా రాజ్యములను జయించిరి. రాజ్యాలను జయించాలంటే యుద్ధాలు చేయాలి. యుద్ధాలు చేయాలంటే సైన్యం ఉండాలి. సైన్యం ఉండాలంటే మనుషులతో పాటు ఆయుధాలు ఉండాలి, ధనము కూడా ఉండాలి. ఈ సైనికులకు భోజనాలు పెట్టాలి, రథాలు లాగే గుర్రాలకు మేత, ఏనుగులకు మేత, ఆయుధాలు కొనుగోలు చేయాలి. ప్రతిసారి యుద్ధానికి వెళ్ళినప్పుడు ఆయుధాలు డ్యామేజ్ అయిపోతాయి, మళ్ళా కొత్త ఆయుధాలు సరి చేసుకోవాలి, సమకూర్చుకోవాలి. ఖర్చుతో కూడుకున్న పని. రాజ్యములను జయించుట, ఆయుధాలు కావాలి, సైనికులు కావాలి, ధనము కావాలి. అయితే వారు రాజ్యములను విశ్వాసము ద్వారా జయించారట. అంటే ఒక పెద్ద సైన్యము వాళ్ళ చేతిలోని పదునైన ఆయుధాలు, కోట్ల రూపాయల ధనం, ఇవన్నీ కలిపి చేయలేనటువంటి గొప్ప గొప్ప కార్యాలు ఒక భక్తుని హృదయములోని విశ్వాసం చేయగలుగుతుంది. విశ్వాసాన్ని మించిన సైన్యము లేదు, విశ్వాసాన్ని మించిన ఆయుధము లేదు, విశ్వాసాన్ని మించిన ధనము లేదు, విశ్వాసాన్ని మించిన శక్తి లేదు. అసలు విశ్వాసం అంటే ఏమిటి? విశ్వాసం అనగా రక్షణ పొందినటువంటి భక్తునిలో, భక్తురాలిలో ఉన్న దైవాంశ పేరు విశ్వాసం. దేవునిలోని ఒక అంశ, మన భారతీయ వేదాంతంలో ఈ అంశ అనే మాట అందరికీ పరిచితమే మన ఇండియన్స్కి. ఖుదాకి అందరికా ఏక్ హిస్సా, ఏక్ హిస్సా, ఒక చిన్న భాగము, దేవునిలోని ఒక భాగం, దాన్ని అంశ అంటారు. దాన్నే నేను పరిశుద్ధ దేవుని గురించిన జ్ఞానంలో దేవునిలోని అసంఖ్యాకమైన స్వయం స్పృహా కేంద్రములలో ఒకటి అని చెప్పా. అది దేవుని అంశ, దేవునిలోని ఒక స్వయం స్పృహా కేంద్రం. I am, I am, I am అనువాడు, ఉన్నాను, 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 ఉన్నాను అనే కేంద్రాలు దేవునిలో మనం ఎప్పటికీ లెక్కించలేనన్ని ఉన్నాయి. అందులో ఒక్కొక్క కేంద్రం ఓ టోటల్ God అంత పవర్ఫుల్.
ఒక్కొక్క కేంద్రం బయటికి తీస్తే ఈ మొత్తం దేవుడు ఎంత శక్తిమంతుడు, ఆ ఒక్కటి ఎంత శక్తివంతుడు. ఒకవేళ 100 కేంద్రాలు ఉన్నాయనుకోండి, ఈ 100 కేంద్రాలు కలిసి ఉన్నప్పుడు మీకు అర్థమయ్యే భాషలో చెప్తున్నా, దేవుని గురించి ఇలా మాట్లాడకూడదు, తప్పే. ఆయన్ను క్షమించమని అడుగుతూ మీకు అర్థం కావడం కొరకు ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నా. ఒక 100 కేంద్రాలు, 100 ఎందుకుంటే ఆయన అసంఖ్యాకంగా ఉంటాయి, అర్థం కావడం కొరకు చెప్తున్నా ఉపమానం. ఒక 100 కేంద్రాలు ఉన్నాయి అనుకోండి ఉదాహరణకు. వీటి విలువ ఆర్థికంగా మనం ఫినాన్షియల్గా అర్థం కావడానికి చెప్పుకుంటే 1,00,000 రూపాయలు అనుకోండి. ఈ 100 కలిసి ఉంటే దాని పేరు దానికి విలువ 1,00,000 అన్నాం కదా. అప్పుడు ఒక్కొక్క దాని విలువ ఎంత? 1000. అవునా? ఈ 100 కేంద్రాల విలువ 1,00,000 అయితే 100 లక్షలు, 100 లక్షలు కోటి, 100 10,000 అయితే 1,00,000. అవునా? 10,000 ఇంటూ 10 ఎంత చెప్పండి, అసలు లెక్క తప్పుతున్నాను. లక్షను 100తో మనము విభాగిస్తే ఎంత అవుతుందో చెప్పండి. 100 అంటే 5 సున్నాలు, లక్ష అంటే 5 సున్నాలు, 100 తీసేస్తే 10,000 అంతే కదా. లక్ష అంటే 5 సున్నాలు, 100 వెయ్యిలు, 100కు 3 సున్నాలు మిగులుతాయి. అవునా? లక్ష అంటే 5 సున్నాలు, 1000 అంటే 3 సున్నాలు, 2 సున్నాలు తీసేస్తే 1000. అప్పుడు ఒక్కొక్క భాగం విలువ ఎంత అవుతుంది? 1000 1000 1000 1000 1000, అట్లా 100 కలిస్తే 1000 వందలు లక్ష, 100 వందలు 10,000, 100 వెయ్యిలు అయితే 1,00,000. That is right. ఇప్పుడు దేవుడు అనే వ్యక్తిత్వ కేంద్రాలు మొత్తం టోటల్గా ఉన్న దేవుని విలువ 100 కేంద్రాల విలువ 1,00,000 అయితే ఒక్కొక్క కేంద్రం విలువ ఎంత అవుతుంది? 1000. కానీ అట్లా కాదు, అట్లా కాదు అది చెప్పేది. దాంట్లో నుంచి మనం ఖచ్చితంగా లెక్కలు చూస్తే ఒక్క కేంద్రాన్ని బయటికి తెచ్చినాం అనుకోండి, అప్పుడు ఈ ఒక్క కేంద్రానికి ఎంత విలువ ఉండాలి? 1000. కానీ అట్లా ఉండదు, దానికి మొత్తం 1,00,000 రూపాయల విలువనే.
ఇప్పుడు బరువు చెప్పుకుందాం. ఈ 100 కేంద్రాలు కలిసి 1,00,000 కిలోల బరువు ఉన్నాయి అనుకోండి. 1,00,000 కిలోల బరువు 100 కేంద్రాలు ఉన్నాయి అనుకోండి, తూకం చెప్పుకుందాం. అప్పుడు ఒక్కొక్క కేంద్రము 100 కేంద్రాలు ఒక్కొక్కటి 1000 1000 కిలోల బరువు ఉండాలి, అవునా? ఒక్కొక్కటి 1000 1000 కిలోల బరువు, అలాగ 100 వెయ్యిలు కలిస్తే 1,00,000 కిలోల బరువు. ఇప్పుడు ఒక్క కేంద్రం బయటికి తీస్తే దానికి ఎంత వెయిట్ ఉండాలా? ఒక టన్ను వెయిట్ ఉండాలి. అట్లా ఉండదు. ఆ ఒక్కటి కూడా 1,00,000 కిలోల వెయిట్ ఉంటుంది. అర్థమైందా? మొత్తము కలిసి ఉంటే ఎంత బరువో బయటకు వచ్చిన ఒక్క స్వయం స్పృహ కేంద్రానికి అంతే బరువు. మొత్తం కలిసి ఉంటే ఎంత బలమో బయటకు వచ్చిన ఒక్క అంశకు అంత బలం. దేవునిలో అనంత కోటి స్వయం స్పృహ కేంద్రాలు ఉన్నాయి. ఈ స్వయం స్పృహ కేంద్రములను దేవుడు ఏం చేస్తాడంటే తన ఏర్పాటులో ఉన్నటువంటి రక్షణ సంకల్పంలో ఉన్నటువంటి తన బిడ్డలు ఎవరో ఆయనకు తెలుసు కదా, వాళ్ళు పుట్టినప్పటి నుంచి, పుట్టినరోజు, పుట్టిన క్షణం, పుట్టిన క్షణము నుండి తనలోని ఒక స్వయం స్పృహ కేంద్రాన్ని ఆ చిన్న ఒక గంట వయసున్న పాప, ఒక గంట ఒక నిమిషం వయసున్న ఒక బాబు వాడికి కేటాయించేస్తాడు. ఇక వాడు పెరుగుతున్న కొద్దీ వాడికి నేర్పించటం, కాపాడడం, ప్రమాదాల్లో నవంతా ఈ స్వయం స్పృహ కేంద్రమే చేస్తాడు. అతనితో మాట్లాడతాడు. వాడిది ఏ భాష అయితే ఆ భాషలో, వాడి ఉర్దూ అయితే ఉర్దూ, అరబిక్ అయితే అరబిక్, జర్మన్ అయితే జర్మను, హిందీ అయితే హిందీ, Telugu అయితే Telugu, ఆ భాషలో వాడితో మాట్లాడుతుంటాడు. ఆ ఉన్న ఒక్కడు ఎంత శక్తిమంతుడంటే, టోటల్ God ఎంత శక్తిమంతుడు, వీడు ఒక్కరిలో ఉన్నటువంటి కేటాయించబడ్డ ఒక్క స్వయం స్పృహ కేంద్రం అంతే వెయిట్. మొత్తం దేవుడెంతో అంత విలువ, అంత శక్తి, అంత సామర్థ్యం, అంత బరువు.
తనకంటూ కేటాయించబడ్డటువంటి ఆ ఒక్క సింగిల్ వెసికిల్ ఆఫ్ God, బత్తాయి పండులోని మూడు తొనలలో ఇంకా ఒక్కొక్క తొన లోపల ఉన్న చిన్న చిన్న రసం తిత్తులు ఉంటాయి, అట్లాంటి వెసికిల్, దేవునిలోని ఒక వెసికిల్ నీకు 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 ప్రతి ఒక్కరికి అటాచ్ అయ్యి ఉంది నువ్వు పుట్టినప్పటి నుంచి. ఆయన తోడై ఉన్నాడు కనుకనే మనం ఇంకా చచ్చిపోలేదు. ఆయన తోడై ఉన్నాడు కనుకనే మనం ఇంకా చెడిపోలేదు, భ్రష్టులం కాలేదు. లేకపోతే సైతాన్ ఎప్పుడో మనల్ని చంపేవాడు, లేకుంటే మనల్ని మొత్తం నాశనం చేసి పాడు చేసేవాడు. ఆ తోడుగా ఉన్న ఆ ఒక చిన్న వెసికిల్ ఆఫ్ God, దేవునిలోని ఒక చిన్న రసము తిత్తిని దావీదు సంబోధించి యెహోవా నా దేవా అన్నాడు. దేవా నా దేవుడవు నీవే, నా దేవా నా దేవా నువ్వు నా చెయ్యి ఎందుకు వదిలేశావు? My God, my God, my God. దేవుడు ఆయనకు ఒక్కనికి దేవుడా? మరి మనమందరం ఏం కావాలా? నేను మీ ఇంటికి వచ్చి మీ Telugu